ఏనుగమ్మ ఏనుగు,
మా ఊరొచ్చింది ఏనుగు.
ఏనుగమ్మ ఏ. పద్మ నువ్వా? మీరా? రండి పిల్లలు, బయటికి వెళ్ళి ఆడుకోండి.
ఏనుగాట ఆడుతున్నారా?
మరే వాళ్ళ అమ్మ వాళ్ళు బయటికి వెళ్ళారు, పిల్లలు అల్లరి చేస్తుంటే కాసేపు ఆడిస్తున్నాను.
మా ఊరొచ్చింది ఏనుగని ఇక్కడ మీరు పాడుతుండండి, అక్కడ నిజంగానే మా ఊరికి ఏనుగులు వచ్చేసాయి.
ఏనుగులేమిటి, ఏమైంది?
రెండేనుగులు ఓ పీనుగు నన్ను పెళ్లి చూపులు చూడడానికి వచ్చాయి. మా నాన్న తను చచ్చిపోతానని బెదిరించి నన్ను పెళ్లి చూపుల్లో కూర్చోడానికి ఒప్పించాడు.
అలాగా?
మీరేమో మాస్టర్ ప్లాన్ స్టూడెంట్ ప్లాన్ అంటూ నిమ్మక నీరెత్తినట్టు కూర్చోండి.
అరటి పళ్ళ అరటి పళ్ళ
అక్కడ మా నాన్న ఏ ఏనుక్కో పీనుక్కో నన్ను కట్టబెట్టేస్తాడు.
ఇదిగో అరటిపళ్ళ అబ్బాయి ఇట్రా.
అయ్యో ఇక్కడికే వస్తున్నాడు, ఇప్పుడు ఎలా?
ఇట్లా
డజన్ ఎలా ఇస్తున్నావయ్యా?
రెండు రూపాయలండి.
రెండు రూపాయల? పది పైసలకి ఇస్తావా?
పది పైసలా? అదేంటండి బాబు, కాయ పది పైసలకి ఇస్తా, తీసుకోండి.
ఏంటి పండు పది పైసలా? భలేవాడి భయ్యా, వద్దులే పో.
అయితే ఆ పండుగ డబ్బిచ్చాలండి.
ఒక్క పండు రుచి చూశానయ్యా, పో.
గొప్ప బేరం తగిలిందిలే.
బాబు కృష్ణమూర్తి,
మీరా?
అదేమిటయ్యా ఆ రాళ్ళను అలా కొడుతున్నావు?
నిప్పు పుట్టించడానికి. ఆ మళ్ళీ ఓ అగ్గిపుల్ల ఖర్చు ఎందుకని సాధారణంగా నేను వంట చేయడానికి ఇలాగే నిప్పు పుట్టిస్తూ ఉంటానండి.
అలాగా,
ఆ
నీ దగ్గర చాలా నేర్చుకోవాలయ్యా, పుణ్యాత్ముడివి. ఆ పుర్రెలో ఎన్ని తెలివితేటలున్నాయో.
ఇలా వచ్చారేమిటండి? కౌరమ్మితే నేనే వచ్చాను కదా.
అది ఆ నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడదామని.
సాధారణంగా మా ఇంటికి వచ్చిన వాళ్ళని ఎవరిని చాపల మీద కుర్చీల మీద కూర్చోనివ్వనండి, అనవసరంగా అరిగిపోతాయని.
ఆహాహాహాహా, ఓహోహోహోహో, ఏం పొదుపు ఏం పొదుపు అన్నన్నన్నన్నన్న. దేశానికి నీలాంటి వాళ్ళు కావాలయ్యా కిష్టమూర్తి.
Thanks అండి.
చూడు, నేను మా అమ్మాయికి ఓ సంబంధం తెచ్చాను, కూర్చో.
వద్దులేండి, నేను కూర్చుంటే మీరు కళ్ళు మూసుకోవాల్సి వస్తుంది.
అదేమిటయ్యా?
పేపర్ కదండి, చిరుగుతుంది.
ఆ వద్దులే, నువ్వు నిలబడే ఉండు. చూడు, వాళ్ళేమో మా అమ్మాయికి ఆటాపాటా వచ్చి ఉండాలంటున్నారు. మా పద్మకు అవేమీ రావు. నేనే డబ్బు ఖర్చెందుకని నేర్పించలేదు. సాయంత్రం వాళ్ళు పెళ్లి చూపులకు వచ్చినప్పుడు అడుగుతారో ఏమో, ఏం చెయ్యాలో తోచక సలహా ఇస్తామని నీ దగ్గరికి వచ్చాను.
మీరు సరైన చోటుకే కూర్చోనండి.
కూర్చోకు.
మీరు సరైన చోటుకే వచ్చారండి. నేను చిన్నతనంలో ఆరు సంవత్సరాలు సంగీతము డ్యాన్సు నేర్చుకున్నానండి.
నువ్వు నేర్చుకున్నావా? డబ్బు ఖర్చు కదుటయ్యా.
ఎక్స్పెక్ట్ చేశా మీరు అలా అడుగుతారని. డబ్బులిచ్చి నేర్చుకోవడానికి నేను ఏమన్నా పిచ్చివాడినా? మా పక్కింటి వాళ్ళు నేర్చుకుంటుంటే ఆ కిటికీ.
అలాగా, బుద్ధిమంతుడయ్యా.
ఇక మీరు నిశ్చింతగా ఉండండి. సాయంత్రం పెళ్లి చూపుల టయానికి వచ్చి ఆ కథ నడిపించే బాధ్యత నాది.
నీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేనయ్యా. ఆ రాళ్లలో సగం మొక్కలు నేను ఇంటికి తీసుకువెళ్ళొచ్చా?
దాన్నేమన్నా అలాగే తీసుకెళ్ళండి.
నన్ను ఈ రాళ్లు కొట్టి నిప్పు చేయమంటావరా నిత్య దరిద్రుడా? నీ పిండం పిచ్చుకలెత్తుకుపోను. తోక తెగిన తొండమొహంలా మొహం రే, నాశనం అయిపోతావు.